Rowdy hero Vijay Deverakonda hit ఫ్లాప్లతో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు అనౌన్స్ చేస్తున్నాడు. కింగ్డమ్ రిజల్ట్తో అప్సెట్ అయిన విజయ్ దేవరకొండ ప్రస్తుతం రాహుల్ సాంకృత్యన్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు. అలాగే రవికిరణ్ కోలా దర్శకత్వంలో కీర్తి సురేష్తో కలిసి రౌడీ జనార్దన్ movie చేస్తున్నాడు. ఇటీవలే ఈ movie పూజా కార్యక్రమాలతో లాంఛనంగా మొదలైంది. ఈ ప్రాజెక్ట్ పై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ రెండు సినిమాలు ఇప్పటికే సెట్స్ మీదకు వెళ్ళాయి. ఇక తాజాగా మరో డైరెక్టర్ కి విజయ్ దేవరకొండ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది.
tollywood లో ఇప్పుడు ఒక క్రేజీ కాంబినేషన్ సెట్ అయిందట. అసలు ఈ కాంబినేషన్ లో సినిమా ఉంటుందని ఎవ్వరు కూడా ఊహించి ఉండరు. ఇంతకీ ఆ క్రేజీ కాంబినేషన్ మరేదో కాదు, రౌడీ హీరో విజయ్ దేవరకొండతో విక్రమ్ కే కుమార్ ఓ సినిమా చేయబోతున్నారట. tollywood లో విక్రమ్ కే కుమార్ కి స్పెషల్ ఇమేజ్ ఉంది. ఎందుకంటే సౌత్ లోనే ఆయన ఒక విలక్షణ దర్శకుడు. ఆయన టచ్ చేసిన సబ్జెక్టులు ఇప్పటి వరకు మరే డైరెక్టర్ టచ్ చేయలేదు. డీల్ చేయడం కూడా అంత సులువు కాదు. మనం, 24, దూత ఏవైనా కూడా ఆయన కథలన్నీ విలక్షణంగానే ఉంటాయి. అలాంటి దర్శకుడు సరైన ప్రాజెక్టు కోసం చాలా కాలంగా వెయిటింగ్ లో ఉన్నాడు. నితిన్తో సినిమా చేయబోతున్నాడని ఆ మధ్య చాలా కాలంగా టాక్ వినిపిస్తూ వచ్చింది. ఆ సినిమా కూడా అలా అలా చేతులు మారి ఇప్పుడు యూవీ సంస్థ దగ్గరకు చేరిందట. తమ్ముడు సినిమా డిజాస్టర్ తర్వాత నితిన్ సినిమాల లెక్కలన్నీ మారిపోతున్నాయి. ఎల్లమ్మను పక్కన పెట్టాడు. విక్రమ్ కే కుమార్ తో ఉంటుంది అనుకుంటే ఇప్పుడు అది కూడా చేజారినట్టు తెలుస్తోంది. యూవీ సంస్థ ఇప్పుడు విక్రమ్ కే కుమార్ ప్రాజెక్ట్ ను విజయ్ దేవరకొండ దగ్గరకు తీసుకెళ్లారట. ఆయన సబ్జెక్ట్ విని ఓకే అనేశారట. నిజంగా ఇది క్రేజీ కాంబినేషన్ అని tollywood విశ్లేషకులు చెబుతున్నారు. విక్రమ్ కే కుమార్ డిఫరెంట్ సబ్జెక్టులు తీసుకుంటారు. విజయ్ దేవరకొండకి ఇలాంటి సబ్జెక్టులు రావడం లేదు. సో ఇప్పుడు రౌడీ హీరోకి మంచి ఛాన్స్ అని చెప్పొచ్చు. యువి సంస్థ కూడా నిర్మాణంలో ఎలాంటి లోటు చేయదు, స్క్రిప్ట్లను గెలకదు. సో విక్రమ్ కే కుమార్ విజయ్ దేవరకొండ కాంబినేషన్ కనుక సెట్ అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని చెబుతున్నారు. విక్రమ్ కే కుమార్ నాగ చైతన్యతో చేసిన thank you movie తో విమర్శలు ఫేస్ చేయాల్సి వచ్చింది. అయితే ఆ తర్వాత ఏడాది గ్యాప్ లోనే అదే నాగ చైతన్యతో దూత అనే వెబ్ సిరీస్ తీసి ట్రోల్స్ కి గట్టి సమాధానం చెప్పాడు. దూత వెబ్ సిరీస్ తర్వాత సుమారు 2 ఏళ్లుగా ఆయన నుంచి ఎలాంటి ప్రాజెక్టుకు సంబంధించి అనౌన్స్మెంట్ రాలేదు. ఇక ఇప్పుడు ఎట్టకేలకు రౌడీ హీరో విజయ్ దేవరకొండతో సినిమా చేసే ఛాన్స్ అందుకున్నట్లు తెలుస్తోంది. 2 వారాల క్రితమే విజయ్ దేవరకొండను కలిసి విక్రమ్ కే కుమార్ ఓ కథ వినిపించాడట. విజయ్ ఆ కథకి ఇంప్రెస్ అయి వెంటనే ఓకే చెప్పాడట. ఈ కాంబోని యూవీ క్రియేషన్స్ నిర్మించబోతున్నట్లు ఫిలిం సర్కిల్స్ లో టాక్ నడుస్తోంది. త్వరలోనే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ ఉందని కూడా అంటున్నారు.
మరోవైపు సుకుమార్ విజయ్ దేవరకొండ కాంబినేషన్లో కూడా ఇటీవల ఓ movie అనౌన్స్మెంట్ జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆ movie సెట్స్ మీదకి వెళ్లకుండానే ఆగిపోయింది. సుక్కు విజయ్ దేవరకొండ movie ని అనౌన్స్ చేసిన నిర్మాత కొద్ది నెలల క్రితమే మరణించాడు. అయితే విజయ్ దేవరకొండకి చెప్పిన కథతోనే సుకుమార్ రామ్ చరణ్ తో సినిమా చేయబోతున్నాడనే వార్త కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పుష్ప 2 సక్సెస్ తర్వాత సుకుమార్ రామ్ చరణ్ తో సినిమా చేస్తున్నాడు. RC17 అనే వర్కింగ్ టైటిల్ తో ఈ movie ని అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ పూర్తయింది. చరణ్ పెద్ది షూటింగ్ జనవరి కల్లా కంప్లీట్ అవుతుంది. ఆ వెంటనే సుకుమార్ ప్రాజెక్టు సెట్స్ పైకి వెళ్లబోతోంది. గత కొన్ని రోజులుగా సుకుమార్ రామ్ చరణ్ స్క్రిప్ట్ పై కసరత్తులు చేస్తున్నాడు. రీసెంట్ గానే స్క్రిప్ట్ వర్క్ పూర్తయింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా జరుగుతున్నాయి. ఈ ప్రాజెక్ట్ లో రామ్ చరణ్ కి జోడీగా వన్ నేనొక్కడినే హీరోయిన్ కృతి సనన్ నటించే అవకాశాలున్నట్లు ఇప్పటికే వార్తలు వినిపించాయి. అంతేకాకుండా వచ్చే ఏడాది సంక్రాంతి రోజే RC17 ప్రాజెక్టుకు సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ తో పాటు పూజా కార్యక్రమాలు కూడా ఉండబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. రంగస్థలం తర్వాత సుకుమార్ రామ్ చరణ్ కాంబినేషన్ లో రాబోతున్న సినిమా కావడంతో అనౌన్స్మెంట్ నుంచే ఈ ప్రాజెక్టుపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి.